డబ్బు వలన మన పరపతి పెరగాలి కానీ పరువు అనేది పోకూడదు. ఒకసారి పరువు పోయిందంటే ప్రాణం పోయినట్టు. Hi friends, welcome to our channel. ఈరోజు టాపిక్ ఏంటంటే డబ్బు ముఖ్యమా మనిషి ముఖ్యమా అనే దాని గురించి చర్చిద్దాం. మీకైనా నాకైనా ఎవరికైనా ఈ ప్రజెంట్ జనరేషన్లో బ్రతకాలంటే చాలా అంటే చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తూ ఉంది డబ్బు అనేది చెప్పుకోవాలి. కానీ కొంతమంది ఏమంటారంటే డబ్బు కన్నా మనుషులే ముఖ్యం, మనుషుల యొక్క బంధాలు అనుబంధాలు లేకపోతే డబ్బులు ఉండి కూడా వేస్ట్ అనేసి కొంతమంది, ఆ డబ్బు అనేది ఉంటేనే మనిషికి గౌరవము విలువ అనేది పెరుగుతుందనేసి కొంతమంది చెప్తున్నారు. నిజంగానే డబ్బుకి అంత పవర్ ఉందా? డబ్బుతో ఏమైనా చేయొచ్చా అనేదని ఆలోచిస్తే మనిషి లేకుండా డబ్బుని ఏమీ చేయలేదు. మనిషి అనేవాడు ఉంటేనే డబ్బుకు విలువ అనేది నుంచే కాదు, ఎప్పటి నుంచో తరతరాలు యుగ యుగాల నుంచి మనం చూస్తున్నాం. ఎందుకంటే ఆ డబ్బును సంపాదించేది మనిషి కాబట్టి, డబ్బు మనిషిని సంపాదించదు. మనిషి బంధాలకు అనుబంధాలకు విలువిస్తేనే మన యొక్క జీవితము బాగుంటుంది. డబ్బు అనేది బంధాలను ఏర్పరచదు, బంధాలని దూరం చేస్తుంది, ప్రేమానురాగాలను పంచిపెట్టదు, దూరం చేస్తుంది. డబ్బు అనేది మనిషి సంపాదిస్తారు కానీ మనిషిని డబ్బు సంపాదించదు. పాయింట్ ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. ఎన్ని కోట్లు పెట్టి మనం ఫంక్షన్ చేసినా సరే భోజనం సరిగా లేకపోతే చాలామంది, చాలా అంటే చాలామంది చెవులు కొనుక్కుంటారు. ప్రత్యక్షంగా చాలామంది అనుభవించుంటారు. నిజం. అలాగే డబ్బు కోసం చాలామంది తరతరాలు యుగయుగాలుగా యుద్ధం చేసిన ఉన్నారు. వాళ్ళందరూ చెప్పిన సూత్రం ఒకటే, డబ్బు బ్రతకడానికి మాత్రమే కావాలి కానీ డబ్బే మనిషి జీవితానికి ముఖ్యం అనేది బ్రతకకూడదు. మనిషికి కావాల్సింది ప్రేమానుబంధాలు తప్ప డబ్బు కాదనేసి రుజువు చేసినారు. కాబట్టి మనందరం గుర్తుపెట్టుకోవాల్సిందంటే డబ్బు కన్నా మనిషి అన్నవాడే ఈ కాలంలో అందరూ డబ్బు డబ్బు అన్నారు. ఎంత డబ్బులున్నా సరే ఎంత డబ్బులున్నా సరే అది మనిషిని సంపాదించుకోలేదు. ఏ రోజుకు రోజు దూరమే చేస్తుంది. కానీ ప్రేమతో మనుషుని సంపాదించుకుంటే మనిషి అనే వాళ్ళు చాలా సంతోషంగా చూసుకుంటారు. డబ్బు వల్ల ఆనందాలు సంతోషాలు రావు, మనిషి వల్లే అవన్నీ వస్తాయి. డబ్బు వల్ల మీరు బ్రతకడానికి ఉపయోగపడుతుంది. డబ్బు వల్ల మనం బ్రతకడానికి ఉపయోగపడుతుంది తప్ప మనుషుల యొక్క బ్రతుకుని పంచుకోవడానికి ఉపయోగపడదు. విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇంకొక ముఖ్య పాయింట్ ఏమిటంటే, డబ్బు వల్ల మనిషికి జబ్బులు వస్తుంది, ప్రమాదం కూడా ఉంది. కానీ పెద్దవాళ్ళు చెప్తారు, చచ్చేలోపు మనం పాడి మోయడానికి నలుగురు మనుషులను సంపాదించుకోవాలి అని అంటారు. నాలుగు రూపాయలు సంపాదించి పెట్టేవాడు వెనకాలనేసి ఎవ్వరు చెప్పరు. నలుగురు మనుషులను సంపాదించి పెట్టుకోవాలి చచ్చేలోపు పాడిని మోయడానికి. అర్థమైందనుకో. దయచేసి ఫ్రెండ్స్, డబ్బును సంపాదించండి, వీలైతే సహాయం చేయండి, ఎంజాయ్ చేయండి. కానీ ఆ డబ్బు వల్ల మనుషులు దూరం చేస్తుంది. అలాగే డబ్బును సంపాదించు కానీ మనుషులను దూరం చేస్తుంది. డబ్బులను సంపాదించు కానీ అహంకారాన్ని చూపించు. డబ్బు వలన మన పరపతి పెరగాలి కానీ పరువు అనేది పోకూడదు. ఒకసారి పరువు పోయిందంటే ప్రాణం పోయినట్టు. కావున డబ్బులు సంపాదించండి, డబ్బులను పరువు పోవచ్చు మనుషులకు విలువ. ఎందుకంటే ఆ మనిషి డబ్బును సంపాదిస్తాడు, మనిషే డబ్బును సంపాదిస్తాడు, డబ్బు మనిషిని సంపాదించడు. కాబట్టి మనిషిని ప్రేమించండి, అభిమానించండి, బంధాలు అనుబంధాలు ప్రేమించండి. డబ్బు వల్ల అన్నదమ్ములు, అమ్మానాన్నలు, అక్క చెల్లెలు, భార్య భర్తలు చాలా మందికి గొడవలు వస్తున్నాయి, విడిపోతున్నారు. ఏవి శాశ్వతం కాదు. డబ్బు అనేది. ఇచ్చిన డబ్బు ఖర్చు అయిపోతుంది, కానీ పంచిన ప్రేమని ఖర్చు పెట్టలేము, మర్చిపోలేము. కావున మనుషుల యొక్క ప్రేమ బంధం పెంచుకోండి, ప్రేమగా.